నమస్కారం. ఈరోజు మనం NFTs గురించి మాట్లాడుకుందాం. చాలామందికి NFTs అంటే ఒక మంచి అభిప్రాయం ఉండకపోవచ్చు, లేదా ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం ఏ NFTని ప్రమోట్ చేయట్లేదు, దేనికి వ్యతిరేకం కూడా కాదు. కేవలం ఆ హైప్ను పక్కన పెట్టి NFTs అసలు ఎందుకు పుట్టాయి, క్రియేటర్లు వాటిని ఎందుకు వాడుతున్నారు అనే విషయాలను స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఇక్కడ మన రూల్ ఒకటే, నో హైప్, ఓన్లీ క్లారిటీ. సరే, ముందుగా ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. ఒకరి ఫోన్లో ఒక ఫోటో ఉంది అనుకుందాం. దాన్ని ఇంకొకరి డౌన్లోడ్ చేస్తే వాళ్ల దగ్గర కూడా సేమ్ టు సేమ్ అదే ఫోటో ఉంటుంది. క్వాలిటీ అదే, సైజ్ అదే. మరి చెప్పండి, ఆ ఫోటోకు అసలైన ఓనర్ ఎవరు? తేడా ఎలా తెలుస్తుంది? ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ మొదలవుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, డిజిటల్ ప్రపంచంలో దేన్నైనా కాపీ చేయడం చాలా అంటే చాలా సులభం. కానీ దానికి ఓనర్ నువ్వే అని నిరూపించడం మాత్రం దాదాపు అసాధ్యం. ఇది NFTల సమస్య కాదు, ఇది ఇంటర్నెట్ పుట్టినప్పట్నుంచి ఉన్నొక ప్రాథమిక సమస్య. దీని గురించే మనమిప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
ఇది అర్థం కావాలంటే ఓ చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. మన కాలేజ్ సర్టిఫికెట్ ఉంది కదా, దానికి చాలా విలువ ఉంటుంది. ఎందుకంటే దానికి ఓనర్షిప్, ప్రామాణికత రెండూ ఉంటాయి. అదే దాన్ని ఒక జిరాక్స్ తీసామనుకోండి, ఆ కాపీకి ఏమైనా విలువ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే అది ఒరిజినల్ కాదు. డిజిటల్ ప్రపంచంలో కూడా ఇదే సమస్య.
ఇప్పుడు క్రియేటర్ల వైపు నుంచి ఆలోచిద్దాం. వాళ్ళు యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో కంటెంట్ చేస్తారు. టెక్నికల్గా ఆ కంటెంట్ వాళ్లదే అయినా దాన్ని కంట్రోల్ చేసేదెవరు? ఆ ప్లాట్ఫామ్లే. అల్గారిథం, రీచ్, డబ్బులు అన్నీ వాళ్ల చేతుల్లోనే ఉంటాయి. క్రియేటర్ విలువను సృష్టిస్తే ప్లాట్ఫామ్ ఆ విలువను లాగేసుకుంటుంది. 5 ఏళ్ల కష్టం ఒక్క పాలసీ మార్పుతో జీరో అయిపోవచ్చు. ఇది క్రియేటర్ ఎకానమీలో ఉన్న పెద్ద ఫెయిల్యూర్. మరి ఈ ఓనర్షిప్ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? సరిగ్గా ఇక్కడే NFTs రంగప్రవేశం చేశాయి. చాలామంది ఏమనుకుంటారంటే NFTs అంటే ఆర్ట్ అని, కానీ అది పూర్తిగా తప్పు. NFTs అనేవి ఈ ఓనర్షిప్ సమస్యకు ఒక టెక్నాలజికల్ పరిష్కారం అన్నమాట. స్పష్టంగా చెప్పాలంటే NFT అంటే ఒక డిజిటల్ ఓనర్షిప్ ప్రూఫ్. అది ఒక ఇమేజో, వీడియోనో, మ్యూజికో కాదు, అదొక డిజిటల్ రికార్డ్. సింపుల్గా చెప్పాలంటే మన భూమి రిజిస్ట్రేషన్ పత్రాలుంటాయి కదా, ఆ రిజిస్టర్ ఆఫీస్లో ఉండే పెద్ద పుస్తకమే బ్లాక్ చైన్ అనుకోండి. అందులో ఒక ఆస్తి ఫలానా వ్యక్తి పేరు మీదుందని ఎలాగైతే రాసి ఉంటుందో, ఒక NFT ఫలానా డిజిటల్ వ్యాలెట్కు చెందిందని రికార్డ్ చేస్తుంది, అంతే.
ఒక NFT లోపల ఏముంటుందో చూస్తే మనకు మూడు ముఖ్యమైన భాగాలు కనిపిస్తాయి. మొదటిది టోకెన్ ఐడి. ఇది అచ్చం మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీద ఉండే యూనిక్ నంబర్ లాంటిది. రెండోది ఓనర్షిప్ రికార్డ్. ఇది ఆ టోకెన్ను ఒకరి వాలెట్ అడ్రస్కు లింక్ చేస్తుంది. మూడోది మెటాడాటా, అంటే ఆ ఆస్తికి సంబంధించిన వివరాలన్నమాట.
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఆ ఫోటోని ఎవరైనా కాపీ చేసుకోవచ్చు, కానీ ఆ ఓనర్షిప్ రికార్డ్ని మాత్రం ఎవ్వరూ కాపీ చేయలేరు. అందుకే NFT విలువ ఇమేజ్లో ఉండదు, బ్లాక్ చైన్లో ఉన్న ఆ రికార్డ్లో ఉంటుంది.
సరే, ఇప్పటిదాకా థియరీ బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా క్రియేటర్లు వీటిని ఎలా వాడుతున్నారు, వాళ్లకు ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం.
చాలామంది NFTs అంటే ఆర్ట్ అనుకుంటారు, కానీ ఆర్ట్ అనేది జస్ట్ ఒక ఉదాహరణ మాత్రమే. ఒక NFT అనేది ఒక కంటైనర్ లాంటిది. అది డిజిటల్ ఆర్ట్ను రిప్రజెంట్ చేయొచ్చు, ఒక ఈవెంట్ టికెట్ను లేదా ఒక ప్రైవేట్ కమ్యూనిటీకి మెంబర్షిప్ను కూడా రిప్రజెంట్ చేయొచ్చు. చెప్పాలంటే NFT ఒక తాళం చెవి అయితే దానితో ఓపెన్ చేసే డోర్ వెనుక కమ్యూనిటీ, కోర్సులు ఇలా ఏమైనా ఉండొచ్చు. ఈ స్లైడు ఒక పెద్ద మార్పును చాలా స్పష్టంగా చూపిస్తుంది. పాత సిస్టంలో చూడండి, క్రియేటర్కి వాళ్ళ ఆడియన్స్కి మధ్యలో ఈ యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు పెద్ద గోడల్లా ఉండేవి. కానీ NFTతో క్రియేటర్ నేరుగా ఆడియన్స్తో కనెక్ట్ అవ్వచ్చు, మధ్యలో ఎవ్వరూ ఉండరు. అంటే ఈ కొత్త ఎకానమీలో నమ్మకం అనేది ఎవరో ఇచ్చే మాట మీద ఆధారపడదు, అది కోడ్లోనే రాసి ఉంటుంది. ఇక అన్నింటికన్నా ఒక మ్యాజికల్ ఫీచర్ ఉంది, అదే రాయల్టీలు. ఒక NFTని మార్కెట్లో మళ్లీ మళ్లీ అమ్మిన ప్రతిసారీ దాన్ని క్రియేట్ చేసిన ఒరిజినల్ క్రియేటర్కి ఆటోమేటిక్గా లైఫ్ లాంగ్ కొంత పర్సంటేజ్ డబ్బులు వెళ్తూనే ఉంటాయి. ఇది క్రియేటర్లకు లాంగ్ టర్మ్లో నిలకడైన ఆదాయాన్నిస్తుంది. ఇది వెబ్3లో ఉన్న ఒక మ్యాజిక్. ఓకే, ఇప్పుడుదాకా అంతా పాజిటివ్గానే ఉంది. కానీ నాణ్యానికి రెండో వైపు కూడా చూడాలి కదా. కొన్ని కఠినమైన నిజాలు కూడా ఉన్నాయి. ఈ ఎకోసిస్టంలో ఉన్న రిస్కులు, ఫెయిల్యూర్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇది షాకింగ్గా అనిపించొచ్చు, కానీ ఇది నిజం. 90% NFT ప్రాజెక్టులు ఫెయిల్ అవుతాయి. ఇది ఏమీ సీక్రెట్ కాదు, ఇదే రియాలిటీ. ఎందుకంటే చాలా ప్రాజెక్టులు కేవలం హైప్తో మొదలవుతాయి, కానీ వాటికి లాంగ్ టర్మ్ ప్లాన్ గానీ, నిజమైన విలువను ఎలా ఇవ్వాలనే ఆలోచన గానీ ఉండదు.
మరే ఎందుకు ఫెయిల్ అవుతాయి? ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, కేవలం అమ్మడం మీద ఫోకస్ పెట్టి అసలైన విలువను అందించకపోవడం. రెండు, అమలు చేయలేని పెద్ద పెద్ద వాగ్దానాలు చేయడం. మూడు, ఫాలోవర్లుంటే సరిపోదు, యాక్టివ్గా ఉండే కమ్యూనిటీని నిర్మించడంలో ఫెయిల్ అవ్వడం. అలాగే కొనేవాళ్లు కూడా కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది చేసే తప్పులేంటంటే ధర పెరుగుతుందని గుడ్డిగా కొనడం, తర్వాత దాన్ని అమ్మడానికి ఎవరూ లేకపోవడంతో లిక్విడిటీ ట్రాప్లో ఇరుకుపోవడం, NFT కొంటే కాపీరైట్స్ కూడా మనకే వచ్చేస్తాయని తప్పుగా అనుకోవడం, ఇంకా ఫేక్ లింక్స్తో మోసపోవడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం లేదా? ఉంది. లాంగ్ టర్మ్లో సక్సెస్ అయ్యే ప్రాజెక్టులను ఎలా నిర్మించాలో ఇప్పుడు చూద్దాం.
ఒక సక్సెస్ఫుల్ నమ్మకమైన క్రియేటర్ అవ్వాలంటే 4 పిల్లర్స్ చాలా ముఖ్యం. అవి నమ్మకం, దీర్ఘకాలిక దృష్టి, నిలకడ మరియు నిజాయితీతో కూడిన కమ్యూనికేషన్. వీటన్నింటిలో నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఒక్కసారి పోతే దాన్ని మళ్లీ సంపాదించడం చాలా అంటే చాలా కష్టం.
ఈ ఎకోసిస్టమ్ సరిగ్గా పనిచెయ్యాలంటే ఇది వన్ వే ట్రాఫిక్ కాదు. ఇటు క్రియేటర్కి, అటూ కొనేవాళ్లకి ఇద్దరికీ బాధ్యతలుంటాయి. క్రియేటర్ నిజమైన విలువనివ్వాలి, వాళ్ల డబ్బును గౌరవించాలి. అలాగే కొనేవాళ్లు కూడా గుడ్డిగా కొనకుండా రీసెర్చ్ చేసి క్రియేటర్ను నమ్మితేనే కొనాలి. అందుకే ఒకటి గుర్తుపెట్టుకోండి, NFT అనేది డబ్బు సంపాదించడానికి ఒక షార్ట్కట్ కాదు. అదొక లాటరీ టికెట్ అంతకన్నా కాదు. అదొక టూల్, ఒక సాధనం, అంతే. దాన్ని ఎలా ఉపయోగిస్తారనే దానిపైనే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఇది కమ్యూనిటీతో సంబంధాలు నిర్మించుకోవడానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్.
కాబట్టి అసలు ఎన్ఎఫ్టీలు ఫెయిల్ అవుతాయా? కాదు. తప్పుడు అంచనాలు మాత్రమే ఫెయిలవుతాయి. ఎన్ఎఫ్టీలు వాటంతటవే విలువని సృష్టించవు. క్రియేటర్లే తమ పనితో, తమ కమ్యూనిటీతో ఎన్ఎఫ్టీలకు విలువను తీసుకురావాలి.
సో ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయమేంటంటే, ఈ వాక్యం మనసులో బలంగా నాటుకుపోవాలి. NFT అనేది హైప్ కాదు. ఇది క్రియేటర్ ఎకానమీకి ఒక కరెక్షన్. ఓనర్షిప్ లేని చోట స్థిరత్వం ఉండదు. NFTs ఆ ఓనర్షిప్ను తిరిగి క్రియేటర్ల చేతుల్లో పెడుతున్నాయి.